తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మంత్రుల మధ్య గొడవ మాత్రం చిరిగి చిరిగి గాలివానలాగా మారుతుంది. కొండా సురేఖ కూతురు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి మీద డైరెక్ట్గా ఆరోపణలు చేయడం మొదలుపెట్టింది. రేవంత్ రెడ్డి అనుచరుడైనటువంటి రోహిన్ రెడ్డి, కొండా సురేఖ కూతురు ఇద్దరి మాటల తీరును చూస్తే తెలంగాణ రాష్ట్రంలో చిల్లర రాజకీయాలకు పునాదులు పడ్డాయి. మంత్రులు కాస్త కనీసం కార్పొరేటర్ల స్థాయికి తక్కువ దిగజారి కొట్టుకోవడం మొదలుపెట్టిర్రు. వార్డు మెంబర్లు, కార్యకర్తలు ఏ విధంగానైతే కొట్టుకుంటారో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే మంత్రి, ముఖ్యమంత్రులు అందరు కలిసి అంతే రేంజ్లా కొట్టుకుంటున్నారు. రేవంత్ రెడ్డికి కొండా సురేఖకు మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది అనేంత స్థాయిలో తెలంగాణ రాజకీయాలు ఉన్నాయని చెప్పి మనందరికీ అర్థమవుతుంది. రీసెంట్గానే చూసినాం, పొన్నం ప్రభాకర్కు అడ్లూరి లక్ష్మణ్కు మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనడమే కాదు, కాలిపోయింది, మంటపడ్డది, పెద్ద ప్రచారం జరిగింది. వాళ్ళిద్దరిని ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకొని ఆ క్షమాపణల తీర్పులు ఇచ్చుకున్న అంతవరకు చేరుకుంది. ఆ తర్వాత అంతే రేంజ్లో గొడవ అయిందయా ఎంపీ వివేక్కు, సారీ మంత్రి వివేక్కు, అలాగే అడ్లూరి లక్ష్మణ్కు. అంటే ఇప్పుడున్న రాష్ట్ర మంత్రివర్గంలో ఒక్కరు కూడా సమాజం కోసం, తెలంగాణ ప్రాంతం మీద, తెలంగాణ పరిపాలన మీద అవగాహన లేకుండా అందరూ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తూ వీధి రౌడీల వలె చిల్లర రాజకీయాలకు శంకుస్థాపన చేసినట్టుగా అర్థమవుతుంది. అంటే తెలంగాణ ప్రజలు ముమ్మాటికి కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రిని దించి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టినందుకు తెలంగాణ రాష్ట్రానికి ఎంత అన్యాయం చేయాలనో, రాష్ట్రాన్ని ఎంత వెనకకు తీసుకెళ్లాలనో అంత మేరకు వెనకకు తీసుకెళ్లే విధంగా వీళ్ళ యొక్క పనితీరుందని మనకు అర్థమవుతుంది.